హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. ఇవాళ వీడియో ఏంటంటే మినపప్పు వేపుతుంది ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, కరివేపాకు పొడి చేస్తున్నాను. ఈ పొడి ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకు 6 మంత్స్ వరకు నిలువ ఉంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎండుమిర్చిని కూడా ఇలా వేపేసి పెట్టుకోవాలన్నమాట కావాల్సినన్ని.
చెప్పమ్మా. మా అమ్మమ్మ చూడండి, ఎక్కడున్నా లేకపోయినా సీరియల్ చూడాల్సిందే, తప్పదు, లేకుంటే ఒప్పుకోదు. సీరియల్ అంటే అంత ఇష్టం మా అమ్మమ్మకి. ఏం చేస్తాను అమ్మమ్మ ఈరోజు?
కూర్చొని నారు పెడతాను.
కాదు, ఇప్పుడు ఏదో చేస్తాను కదా పొడి.
అది కరివేపాకు పొడి, కరివేపాకు పొడి,
కారం పొడి, కరివేపాకు పొడి
కరివేపాకు పొడి. మీ అమ్మకాడికి పో.
తీసా.
చూస్తున్నారు కదా, మా అమ్మ వచ్చింది ఫ్రెండ్స్, అందుకని ఇలాంటి పనులన్నీ పెట్టుకున్నాను అనమాట. నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు చేయడానికైతే కొంచెం లేజీగా ఫీల్ అవుతానమాట. అలాగే మినపప్పుతో పాటు ఇలా కందిపప్పును కూడా వేపుకోవాలి. ఎండుమిరపకాయలు, మినపప్పు, కందిపప్పు ఇట్లా సపరేట్ సపరేట్గా కొంచెం ఒక 1 స్పూన్ అట్లా ఆయిల్ వేసేసి చక్కగా రెడ్డిష్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కరివేపాకు పొడి మా మహాదేవ్కి చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడు మునగ పొడి, కరివేపాకు పొడి ఇలా చేసి పెడతా ఉంటాను అనమాట. మా అబ్బాయి ఇడ్లీలోకి, దోశలోకి అలా వేసుకొని తింటాడు. ఇది చూడండి, అలాగే జీలకర్ర కూడా కంపల్సరీ వేయాలండి ఇందులో. అలాగే జీలకర్ర కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ వీడియో వచ్చేసి మా అబ్బాయే తీస్తున్నాడు. కొంచెం షేక్ అవుతుంది, ఏమనుకోవద్దండి, వాడు నేను తీస్తాను అన్నాడు, సరే అనేసి ఫోన్ ఇచ్చాను అనమాట. అలాగే కరివేపాకును కూడా చక్కగా వాటర్లో కడిగి ఆరబెట్టిన తర్వాత ఫ్రై చేసుకోవాలండి, కొంచెం కూడా తేమ లేనప్పుడు. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా కరివేపాకు అంతా ఈ క్వాంటిటీకి ఆ ఎండుమిర్చి మనం అందాజుగా అర్థమైపోతుందండి. ఒక 10 ఆర్ 15 ఎండుమిర్చి అయితే సరిపోతుందండి, మీరు తినే కారంని బట్టి ఉంటుందన్నమాట. ఇందులోనే పల్లీలు, నువ్వులు ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా కరివేపాకును కూడా చక్కగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి. ఇదే రెసిపీని మీరు కనుక ట్రై చేస్తే కంపల్సరీ నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి.
ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి, ప్రతి ఒక్కరికి ట్రై చేయొచ్చు. ప్రతిరోజు అన్నంలో ఫస్ట్ ముద్ద ఇట్లా కరివేపాకు పొడి కానీ మునగ పొడి కానీ తింటే చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా బాగుంటాయి. కంపల్సరీ అందరి ఇంట్లో ఇలాంటి పొడులు యాడ్ చేసుకునే దానికి ట్రై చేయండి. అలాగే ఇంకా మా అమ్మ నేను ఇద్దరం కలిసి చేస్తున్నాం అనమాట. మా వాడేమో ఇట్లా వీడియో తీస్తున్నాడు. ఇంకా మా అమ్మ కూడా జాయిన్ అయిపోయింది. నేనేమో పక్కన గిన్నెలు కడుగుతా ఉన్నాను, అమ్మేమో ఇట్లా ఫ్రై చేస్తుంది అనమాట. జస్ట్ ఈ ఆకులన్నీ చిటపట అనేంత వరకు ఫ్రై చేస్తే చాలండి. ఇలాగా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఎండుమిరపకాయలు, నువ్వులు, మినపప్పు, కందిపప్పు, కరివేపాకు, వెల్లుల్లిపాయి, చింతపండు ఇవన్నీ మిక్సీ చేసుకోవాలండి. మనం మిక్సీ పట్టేసుకోవాలి. బాగా ఇలా మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటిగా ఫస్ట్ ఇవన్నీ వేసుకొని ఆ తర్వాత కరివేపాకు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ చాలా మంచిది కదా తినడానికి కూడా. కరివేపాకు అంటే హెయిర్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది కాబట్టి చూడండి ఇలా రెడీ అయిపోయింది అనమాట. కరివేపాకు పొడి అనేది ఇట్లా రెడీ అయిపోయింది. వెల్లుల్లిపాయలు చూస్తున్నారు కదా, చూడడానికి కూడా మంచిగా కరివేపాకు పొడి అంటే గ్రీన్గా చాలా బాగుందండి. కారం మీకు సరిపడా వేసుకోండి. మనం వేసిన ఎండుమిరపకాయలు అయితే కొంచెం కారం ఎక్కువే అయింది, అంటే మేము తక్కువగా తింటాము. కారం ఎక్కువగా తినే వాళ్ళకైతే అన్ని మిరపకాయలు అయితే సరిపోతాయండి. సో కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయింది. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో కానీ అలాగే ఇడ్లీలో కానీ చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఈ రెసిపీని. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ కూడా ఉన్నాయండి, అవన్నీ కూడా చూసి చక్కగా ఎంజాయ్ చేయండి. అలాగే పల్లీ చిక్కీ కూడా చేసి పెట్టిందండి మా అమ్మ. సో ఇట్లా పల్లీ చిక్కీని కూడా చేసుకుందాం. చూడండి చాలా సింపుల్ అండి. చూస్తున్నారు కదా, ఇట్లా బెల్లం అనేది పాకం వేస్తే ఆ వాటర్లో కొలత అనేది ఏం లేదండి, అందాసగా చేసేసింది మా అమ్మ అంతే. ఇట్లా ఉంటలాగా వచ్చేయాలన్నమాట. బాగా ముద్ర పాకం పట్టుకోవాలి. బెల్లంలో జస్ట్ కొన్ని కొన్ని వాటర్ వేయాలి అంతే. జస్ట్ అది మెల్ట్ అవ్వడానికి ఇట్లా వేయించిన వేరుశనగ పప్పుని ఇట్లా మిక్స్ చేసుకోవాలి అంతే అన్నమాట. చాలా ఈజీ అండి. అలాగే రెడీగా ప్లేట్కి నెయ్యి కూడా రాసి పెట్టుకోవాలి. చక్కగా నెయ్యి ఇట్లా రాసి పెట్టేసుకొని ఈ మిక్సీ పట్టింది వెంట వెంటనే వేయాలండి, ఎక్కువసేపు ఉంచకూడదు అనమాట. బయట మిక్స్ చేసిన తర్వాత వెంటనే ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలన్నమాట. మా అమ్మ వచ్చినందుకు నాకు నువ్వులుండలు అలాగే పల్లి చిక్కి ఈ కరివేపాకు పొడి మూడు చేయించుకున్నాను అనమాట. అంటే ఎవరైనా ఉంటే చేయడానికి ఈజీ అవుతుంది కదా, ఇట్లా చేసుకున్నామండి. పల్లి చిక్కి కూడా చాలా ఈజీ అనమాట. చాలా బాగా వచ్చేసినాయి పీసెస్గా కూడా. జస్ట్ అలా బోర్లించి కొడితే చాలు, మొత్తం అలా వచ్చేస్తుంది అనమాట.
ఇంతే, ఇట్లా పీసెస్ చేసుకుంటే సరిపోతుంది. మన వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా డెఫినెట్గా చేయండి. ఇట్లా నీట్గా చేసుకోండి. మా అక్క అయితే ఎట్టంటే అట్ట చేసేస్తుంది.
బాయ్ బాయ్ నాన్న. మహాదేవ్ బాయ్.
బాయ్ అమ్మమ్మ.
చూసారు కదా, మా అమ్మ ఒక 2 డేస్ వచ్చి వెళ్ళిందండి. ఆ 2 డేస్ మనవాళ్ళని చూసుకొని వెళ్ళిపోయిందనమాట. ఎక్కువ రోజులు ఉండలేదు, అనుకోకుండా వచ్చిందనమాట సడన్గా. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching, thanks for time. Bye friends.
మళ్ళీ రా, మళ్ళీ రా. Bye bye.
సరే.